అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరినీ కలుసుకోవడానికి కారణం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు, వాటి వాటి మీద విశ్లేషించుకొని ఎందుకు ఈ విధంగా ఫలితాలు వచ్చినాయి, ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఏం మిస్ అయ్యాం అనేది నిన్న ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి కూడా విశ్లేషించుకుని ఇంకా రాబోయే కాలంలో కూడా పరిపాలనలో ఏం లోపం జరిగింది, ప్రజలు ఎందుకు ఆ విధంగా తీర్పునిచ్చారు అనే విషయాన్ని నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ ప్రజలతోనే మాట్లాడి తప్పకుండా దీని మీద అధ్యయనం చేసి మళ్ళా రాబోయే కాలంలో ప్రజలకు మంచి సేవ అందించడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈ సమాజంలో ఈ సమాజంలో అంటే స్వతంత్రం వచ్చే దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎవరూ చేయలేనటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ముందుకెళ్ళారు. అంటే ఒక అన్ని సిస్టమ్స్లో కూడా సంస్కరణలు తీసుకొచ్చారు. దాదాపుగా రైతుల విషయంలో కానీ, అవ్వాతాతల విషయంలో కానీ, చదువుకునే పిల్లల విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు పరిపాలనా వ్యవస్థని ముందుకు తీసుకెళ్తున్నటువంటి క్రమంలో ప్రజలు మరి ఇటువంటి విలక్షణమైనటువంటి తీర్పు ఎందుకు ఇచ్చారో ఒకసారి మేము కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి నాయకులు నాయకు మన నాయకత్వం అంటే ప్రజల మనోభావాల అనుగుణంగానే వెళ్ళాలి. ఆ విధంగా అవన్నీ కూడా విశ్లేషించుకుని ముందుకెళ్తామని చెప్పి కూడా మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పామర్రు నియోజకవర్గంలో నేను ఏడున్నర సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో రాజకీయాలకు వచ్చాను. వచ్చి రెండున్నర సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసి ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ రోజు మళ్ళా నేను ఎన్నికలకు వెళ్ళి శాసనసభ్యుడిని అయ్యాను. నేను ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా ఎటువంటి విభేదాలు కానీ కులాలు మతాలకు అతీతంగా పరిపాలన చేసే విషయంలో ముందుకు తీసుకెళ్ళానని చెప్పి నేను కూడా భావిస్తూ ఉన్నాను. ప్రజలు మరి నా పట్ల కూడా ఒక విలక్షణమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఎందుకు అటువంటి తీర్పు ఇచ్చారో కూడా ప్రతి గ్రామం వెళ్ళి ప్రతి కార్యకర్త యొక్క మనోభావం తెలుసుకుని రేపటి నుంచి ప్రతి గ్రామం కూడా వెళ్ళి ఎందుకు ఈ విధంగా జరిగింది అని విశ్లేషించుకుని, నేను ఈ కారణాలన్నీ మీద కూడా నేను ఎవరి మీద మోపాల్సిన అవసరం కానీ, వీళ్ళు వీళ్ళ వల్ల నేను ఓడిపోయాను లేకపోతే ఈ కారణం చేత ఓడిపోయాను అని చెప్పి నేను ఎవరి మీద నెపం పెట్టదలుచుకోలేదు. నేనే దీని అంతటికీ కూడా కారణం. నేనే నాయకత్వం వహిస్తూ ఉన్నాను కాబట్టి నేనే దీనికి కారణం, నేనే బాధ్యత వహిస్తాను. మంచి కూడా ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా బాధ్యత వహించాను, శాసనసభ్యుడిగా బాధ్యత వహించాను. మళ్ళా ఇప్పుడు ప్రజలు నన్ను, నా ఓటమి మీద కూడా నేనే బాధ్యత వహిస్తాను. రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాలు, నిన్న మా నాయకుడు చెప్పిన విధంగా పోరాటాలు కొత్త కాదు. పోరాటాలు అంటే అబద్ధాలని నిజం చేయాలని మాత్రం మేము ఎప్పుడు చేయం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ అబద్ధాలని నిజం చేయాలని చెప్పి ప్రజల్లో ప్రయత్నం చేసి ఆ ప్రజల్ని తప్పుదోవ పట్టించారని చెప్పి నా ఉద్దేశంగా నేను భావిస్తూ ఉన్నా. తప్పకుండా రాబోయే కాలంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఏం పరిపాలన జరిగింది, ఈ వీళ్ళు చేసినటువంటి వాగ్దానాలు ఏ విధంగా ప్రజల్లో తీసుకెళ్తారు, అబద్ధపు వాగ్దానాలు చేయడం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అలవాటు. నేనైతే చెప్తా ఉన్నా, ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ వాళ్ళ అబద్ధాలు వాగ్దానాలు ప్రజల్లోకి తీసుకెళ్ళకపోతే మాత్రం వాళ్ళని నిలబెడతాం. తప్పకుండా కూడా ప్రజలకి న్యాయం చేసే విధంగా ప్రజలకు వాళ్ళు ఇచ్చిన మాట వాళ్ళు పోషించుకోకపోతే తప్పకుండా నిలదీసి మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.